Hello friends, welcome to S N Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఏ జిల్లాలో వర్షాలు కురవనున్నాయని తెలుసుకుందాం. వచ్చే ఇరవై నాలుగు గంటల బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే ఏర్పడనుంది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ లేకి వెళ్ళిపోదాము. బంగాళాఖాతం మీదుగా ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. దీని ప్రభావంతో వచ్చే ఇరవై నాలుగు గంటల్లో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఆ అల్పపీడనం ప్రభావంతో మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక దీని ప్రభావంతో భద్రాద్రి కొత్తగూడెం, హనుమకొండ, జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, కరీంనగర్, ఖమ్మం, మహబూబాబాద్, ములుగు, నిర్మల్, నిజామాబాద్, వరంగల్, రాజన్న సిరిసిల్ల, పెద్దపల్లి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అలర్ట్ ఆరెంజ్ అలర్ట్ అయితే ఇచ్చారు. అలాగే ఆదిలాబాద్, జనగాం, కామారెడ్డి, ఆసిఫాబాద్, మంచిర్యాల, మెదక్, సంగారెడ్డి, నల్గొండ, సిద్దిపేట, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి జిల్లాలకు భారీ వర్షాలు కురుస్తాయని ఎల్లో అలర్ట్ని అయితే ఇచ్చారు. ఇక వీటితో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా భారీ వర్షాలు నమోదవుతాయని అయితే తెలిపారు. అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని, అలాగే ఎన్టీఆర్, ఏలూరు, కాకినాడ, పశ్చిమ గోదావరి, పార్వతీపురం మన్యం, తూర్పుగోదావరి, శ్రీకాకుళం, కోనసీమ జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని, ప్రకాశం, కృష్ణా, పల్నాడు, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు.